Balayya స్వర్ణోత్సవాలు చేసుకోవటం స్పెషల్. అది ఎందుకు స్పెషల్ అంటే ఆర్టిస్టులు అందరూ ఒక రకంగా ఉంటారు. ఆర్టిస్ట్కి ఒక సపరేట్ ఆరా ఉంటుంది. ఆరా అంటే ఆరా క్రియేట్ చేసుకుంటారు. ఎందుకంటే 10 మంది ముందు వస్తే సార్ వస్తున్నాడు, సార్ వస్తున్నాడు ఈ టైప్లో ఉంటుంది. ఈ Balayya అనేవాడు ఇతనే తిరుగుతూ ఉంటాడు రోడ్డు మీద, హ్యాబిట్స్లో కనపడతాడు, థియేటర్లో కనపడతాడు, ఇక్కడ కనపడతాడు, ఆయన డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతాడు. Is just a common man. Though ఆయన ఎన్టీ రామారావు గారు అబ్బాయి అయినా, ఆయన సెల్ఫ్గా పెద్ద యాక్టర్ అయినా, కానీ బయట పబ్లిక్ మాత్రం పబ్లిక్ మ్యాన్ అవుతాడు. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఇప్పుడు ఈ ఆర్టిస్టులకి బౌన్సర్స్ వచ్చి తోసేస్తూ ఉంటారు. ఈ Balayya కి Balayya తోసేస్తాడు, వీలైతే కొడతాడు, వీలైతే తోస్తాడు. సో ఆయన బౌన్సర్లు అసలు, ఎందుకంటే మనిషి, మనం ప్రజల మనుషులం కాబట్టి ప్రజల్లో ఉండాలి, ప్రజలే మనం కాపాడుతారు.
బౌన్సర్లు అవసరం లేదా?
ఏం భయం? ఆర్టిస్టులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరు చంపుతారు, ఎందుకు చంపుతారు? అవసరం ఏం లేదు కదా. ఆ భయపడి దాక్కుని మనం నాకు సెక్యూరిటీ లేదు, నాకు సెక్యూరిటీ లేదని తిరిగే రోజులు ఇవి. సెక్యూరిటీని పెట్టుకునే రోజులు, అవసరం ఉన్నా లేకపోయినా ప్రదర్శన చేసే రోజులు. ఆ ఏ ప్రదర్శన ఉండదు ఈయనకి. ఏదో చేస్తాడు, ఈ పలానా వాళ్ళు ఉంటేనే సినిమా చేస్తాను, ఆయనకి నచ్చిన సినిమా చేస్తాడు. వాళ్ళకి పెద్ద డైరెక్టరా, పెద్ద ప్రొడ్యూసరా, పెద్ద హీరోయిన్ ఉందా, పెద్ద హీరోయిన్ లేదా, ఇవన్నీ ఏముండదు. అట్లా 50 ఏళ్ళు నడిపించాడు ఆయన. ఇవాళకి 50 ఏళ్ళ మధ్యలో ఒక 3-4 ఇయర్స్ అసలు Balayya పేరు చెబితే భయపడే రోజులు కూడా వచ్చినాయి. సినిమాలు రిలీజ్ అవ్వలేదు, సినిమాలు శాటిలైట్లో పెట్టని రోజులు వచ్చినాయి. వీటన్నిటినీ తట్టుకుని వాళ్ళ మళ్ళీ ఎక్కడ అందరితో పాటు ఆ కుర్ర హీరోలతో పాటు పోటీగా ఉన్నాడు. That is Balayya. So అటువంటి Balayya అసలు ఆయన సినిమా ప్రవేశం నుంచి రకరకాల రీతిల్లో ఉన్నాడు ఆయన. కాంట్రవర్సీలు అనుకోండి, కాంట్రవర్సీలు కాదనుకోండి, ఏదైనా కానీ. సో Balayya 50 సంవత్సరాలు అవటం నిజంగా ఆనందంగా ఉంది. Balayya చాలా వరకు చాలా విషయాల్లో Balayya ని ఆదర్శంగా తీసుకోవాలి. నెగిటివ్స్ ఉంటాయి, ప్రతి మనిషికి నెగిటివ్స్ ఉంటాయి. ఆ నెగిటివ్స్ ఏమని మనం దాని గురించి డిస్కస్ చేయక్కర్లేదు, నాకు తెలియదు కూడా. నాకు పాజిటివ్స్ చాలా తెలుసు. ఇప్పుడు చెప్తూ పోతే వాళ్ళ రోజంతా సరిపోద్ది దాని గురించి. ఇప్పుడు చాలాసార్లు చెప్పాను. Thank you.
అంటే Balakrishna గారు ఒకవైపు 15 ఏళ్ళుగా ఎమ్మెల్యేగా అక్కడ కంటిన్యూగా ఆయన చేస్తూనే ఇక్కడ సినిమాల్లో కూడా చేస్తున్నారు. 15 ఏళ్ళుగా చేయడం అనేది అది అన్నగారు కూడా అన్నేళ్ళు చేయలేదు కదా సార్.
లేదు, ఆయన చేశారు కానీ ఉన్న రోజులు చేస్తానన్నారు, కానీ Balayya కూడా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు చెప్పాను కదా, కామన్ మ్యాన్ అవటం అడ్వాంటేజ్. ఇప్పుడు ఈయన కూడా బందా పెట్టుకుని ఆయన కలుస్తానికి వీలు లేదు ఈ టైప్లో పెట్టుంటే ఆయనకి ఉండే 15 ఏళ్ళు కంటిన్యూస్గా ఉండనిచ్చేవారు కదా, పంపించేసేవారు. సో కంటిన్యూస్గా గెలుస్తున్నాడు. ఇప్పుడు ఓడిపోయిన లాస్ట్ టైం అందరూ తెలుగుదేశం ఓడిపోయినప్పుడు కూడా ఆయన గెలిచారు. సో that is ఆయనకు అన్న ఫ్యాన్ ఫేర్ అనుకోండి, లేకపోతే ఆ కాన్స్టిట్యున్సీలో యాక్చువల్గా Balayya లాస్ట్ టైం చేసినప్పుడు ఆ పిఏ మీద చాలా గొడవ అయ్యి ఇంపాసిబుల్, Balayya గెలవడు, ఓడిపోతాడు, డిపాజిట్ కూడా రాదన్నారు. అటువంటిది ఆయన గెలిచి చూపించాడు. మొత్తం తెలుగుదేశం ఓడిపోయినా ఈయన గెలిచాడు. సో Balayya కి Balayya సాటి. సో ఆయన గురించి మనం ఎక్కువ
అంటే జగన్మోహన్ రెడ్డి గారు Balakrishna ఫ్యాన్ అవడం వల్లే ఈయన అక్కడ గెలిచారు అని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
జగన్మోహన్ రెడ్డి Balakrishna ఫ్యాన్ కదా, మరి జగన్మోహన్ రెడ్డి మిగతా వాళ్ళని కూడా గెలిపించి ఉండాలి ఈ కానీ ఇప్పుడు అది ఏం లేదా, ఏం ఉండదమ్మా, ఊరికే ఏదో చెప్పుకుంటూ ఉంటాను. ఎవడు ఎవరిని గెలిపించరు, ప్రజలు గెలిపిస్తారు. ప్రజలు ఇష్టమైతే ఓటేస్తారు, ఇష్టం లేకపోతే తన్ని పంపించేస్తారు. సింపుల్.
Balakrishna గారు ఈ స్వర్ణోత్సవ వేడుకలకి మొత్తం యావత్తు టాలీవుడ్లోని నటులంతా వస్తారు అని అంటున్నారు. Balakrishna గారికి ఎవరైతే క్లోజ్గా ఉంటారో Chiranjeevi గారు, ఇంకా నాగార్జున గారు, వెంకటేష్ వీళ్ళందరూ వచ్చే అవకాశం ఉందా సార్?
రావచ్చు, వస్తే వస్తారు, రాకపోతే రారు. ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి స్వర్ణోత్సవం 50 ఏళ్ళు అయింది ఆయనకి, వస్తారా రారా అని దాని మీద పెద్ద చర్చ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. It's not a controversy. ఇష్టమైన వాళ్ళు వస్తారు, Balayya అంటే ఇష్టం ఉంటే వస్తారు, లేకపోతే రారు. రాకపోతే ఏం కొమ్మునిగింది, దాని గురించి ఇప్పుడు పెద్దగా చర్చించాలా మనం? నాకు అనిపించింది.
ఇంకోటి, మొన్న Chiranjeevi గారు ఎయిర్పోర్ట్లో ఒక బాబుని ఇట్లా పక్కకు తోస్తే అదే ప్లేస్లో Balakrishna ఉంటే నానా రచ్చ చేసేవారు, Chiranjeevi కాబట్టి ఏం అనట్లేదు అని అంటున్నారు. అలాంటి వాటిని ఎలా చూడాలి సార్?
నేను చూడలేదమ్మా, అదేంటో నాకు తెలియదు అసలు, నువ్వు చెప్పేదాకా నేను వినలేదు.
ఎయిర్పోర్ట్లో ఒక అతను సెల్ఫీ తీసుకోవడానికి వెళ్తుంటే Chiranjeevi గారు జస్ట్ ఇలా అన్నారు. దాన్ని వైరల్ చేస్తూ Balakrishna గారు ఇదే ప్లేస్లో ఉంటే Balakrishna గారు తోశారు అని నానా హంగామా చేసేవాళ్ళు, Chiranjeevi కాబట్టి ఏం చేయలేదు అన్నట్టు అంటున్నారు కొంతమంది.
అయ్యేం లేదు, అట్లా ఏదో చెప్తూ ఉంటారు ఎవరికాళ్ళు. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇండస్ట్రీలో హీరోలు ఎవరికి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఏం దొబ్బిడాలు లేవు, ఏ గొడవలు లేవు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు సాయంత్రం కలిస్తే బాగానే మాట్లాడుకుంటారు. అనవసరంగా ఈ కుర్రాళ్ళు మీడియా, కొత్త మీడియా, సోషల్ మీడియా అని వచ్చినాక దీంట్లో వచ్చే కాంట్రవర్సీలు కానీ, otherwise I don't think they have any ఉంటాయి. ప్రొఫెషనల్ జెలసీస్ ఉంటాయి, లేవు అందరం పతితులు, ఒకళ్ళంటే ఒకళ్ళకి అందరికీ ఇష్టం ప్రేమ అనేది నేను చెప్పను, కానీ జెలసీస్ ఉన్నాయి లేవని కాదు, బట్ దానికి దీనికి సంబంధం లేదు. ఇటువంటివన్నీ ఏదో పుట్టిస్తూ ఉంటారు. పుట్టిష్టం కాదు, ఇప్పుడు తోసాడు ఆయన, ఇప్పుడు Balakrishna కొట్టి మా టాలర్ చేశారు, Chiranjeevi ని ఇట్లా చేశారు ఏంటి అంటారు. అయ్యి అనుకునేవాళ్ళు అనుకుంటారు. దాని మీద ఒక కాంట్రవర్సీ చేసుకుంటే కొంత మైలేజ్ వస్తుంది కొంతమంది, ఫ్యాక్ట్ కాదు.